నిన్న మా మిత్రులు ఒక మెసేజ్ పెట్టిండ్రండి అబౌట్ స్పీడ్ బ్రేకర్స్. అంటే ఏంది, రోడ్డు మీద ఉంటాయి కదా, ఆ? అది వచ్చినప్పుడు మనకు చిరాకు వస్తుంది, ఏ ఏంది స్పీడ్ బ్రేకర్లు అనేసి. ఒక్కోసారి చూసుకోకపోతే కింద పడతాం కూడా, కరెక్ట్, టూ వీలర్లో ఉంటాయి. సో ఇది ఓకే, ఆ, అది ఎందుకు పెడతారు? మన సేఫ్టీ కోసం పెడతారు. వాళ్ళకేమి సరదా కొద్దీ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టరు స్పీడ్ బ్రేకర్. అరే మెల్లగా పో బిడ్డ, నా కంట్రోల్ నేను ఉంటాను, నేను స్పీడ్ నేను తగ్గించను అంటే ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఓకే, నేను ఇప్పుడు మాట్లాడేది మెంటల్ స్పీడ్ బ్రేకర్స్ గురించి మాట్లాడుకుందాం ఇవాళ. అదేం సార్, అది కూడా ఉంటుందా? బరాబర్ ఉంటుంది. ఇంకా దాని ప్రభావమే ఎక్కువ ఉంటుంది మన జీవితాల్లో. మొదటి నుంచి చూసుకోండి పిల్లలు, ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ వరకు నేను మాట్లాడాను, వాళ్ళు మాట వింటారు, కరెక్ట్గానే పోతారు. ఎందుకంటే తల్లిదండ్రుల నిగరాని ఉంటుంది, టీచర్లు చూస్తూ ఉంటారు. ఓకే, మొత్తానికి నటించో లేకపోతే కష్టపడి చదువో పాస్ అయిపోతారు. ఒకసారి ఇంటర్మీడియట్ వచ్చిన తర్వాత రెక్కలు వస్తాయి, వింగ్స్ వింగ్స్ వస్తాయి. ఏ ఇక నాకేంది తిరుగులేదు, I'm a free bird అంటారు. ఇక కథలు మొదలు పెడతారు మెల్లమెల్లగా. ఇది మెంటల్ బ్లాక్స్, దీన్నే మెంటల్ స్పీడ్ బ్రేకర్ అంటారు. గమనించిండ్రా? సో మంచిగా పర్ఫామ్ చేసే వ్యక్తి, మంచిగా చదివే విద్యార్థి ఇంటర్లోకి వచ్చేసరికి కొంతమంది, అందరూ కాదు, కొంతమంది డీలా పడిపోతూ ఉంటారు. అంటే ఎందుకు కారణం అంటే పరి ఎగ్గొట్టడం, కాలేజీని ఎగ్గొట్టడము, సినిమాలు షికార్లు ఎక్కువైపోవడం, అమ్మ నాయనను వేధించి బళ్ళు తీసుకోవడం. తప్పేమీ లేదు బళ్ళు నడపడం, కానీ నీకు లైసెన్స్ లేకుండా బండి నడిపేటోళ్ళు ఎంతమంది లేరండి. ఆ ఏజ్ రాకుండా కానీ రేపు ఏమైనా యాక్సిడెంట్ అయితే ఎంత తలకాయ నొప్పి. మీరు ఎట్లాగూ పోతారు అయ్యా, లైసెన్స్ లేనివాడు ఎట్లాగూ పోతాడు, ఆ గుద్దినోని జీవితాన్ని కూడా నాశనం చేసేస్తూ ఉన్నారు. ఇదోటి జరుగుతూ ఉంది. పిల్లలు తీసుకుపోయి కారు తీసుకుపోయి అందరి మీద ఎక్కించేసి తప్పదాగేసి మళ్ళా ఈ ముచ్చట మళ్ళీ చెప్తాను నేను. ఓకే, సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవి మెంటల్ స్పీడ్ బ్రేకర్స్ అంటే వీటిని అంటారు. సరే, డిగ్రీ వచ్చేసినావు, ఏదో ఇంజనీరింగ్ ఏదో మొత్తానికి కింద మీద పడేసి బ్యాక్లాగ్స్ చాలా తెచ్చుకున్నావు, మొత్తానికి బ్యాక్లాగ్స్ కూడా క్లియర్ చేసినావు, ఏదో ఒక ఉద్యోగం కింద మీద పడి సాధించినావు, పాజిటివ్గానే చెప్పుకుందాం మనం. ఓకే, ఉద్యోగం వచ్చిన తర్వాత ఇవాళ రేపు కనీసం యాభై వేలు మినిమం అయితే వస్తూ ఉంది ఉద్యోగంలో. అంతవరకు రూపాయి రెండు రూపాయలు లేనో జేబులో ఒక్కసారి అమౌంట్ పడిపోయేసరికి he gets carried away, she gets carried away. అప్పుడు ఖర్చులు పెంచుకుంటా ఉన్నారు, విపరీతంగా ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత ఏం జరుగుతూ ఉంది, అడ్డగోలు పనులు చేయడం. ఇక వీకెండ్స్ వచ్చేసరికి పార్టీలు, పబ్బులు, షికార్లు ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి, తప్ప తాగేస్తూ ఉన్నారు. సోషల్ టైం ఉండడం తప్పు కాదండి, ప్రతిదీ కూడా లిమిటేషన్స్లో ఉండాలి. అది లిమిటేషన్స్ మర్చిపోతారు, ఎందుకంటే పైసలు ఉన్నాయి భయ్ అకౌంట్లో, ఓయ్ నాకేంది తక్కువ, హర్మైనా పచాస్ కమారు, ఏక్లా కమారు అంటారు. ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టేసి, తాగేసి, మళ్ళీ తాగిపించేసి, రోడ్ల మీద దొర్లి, లేదా పోలీస్ వాళ్లకు చిక్కి కేసులు పాలైపోయి, మళ్ళా కొట్లాడి కోర్టులకు వెళ్ళి కచేరీలకు వెళ్ళి దానికి డబ్బులు, ఇవన్నీ కూడా స్పీడ్ బ్రేకర్సే. ఓకే, ఆ తర్వాత చూసుకున్నాము అంటే పెళ్ళి చేసిండ్రు ఇక అమ్మనాయుడు, పెళ్ళి అయితే బాగుపడతారు. ఇదొక వెరీ బ్యాడ్ ఇదండి <laughs> ఆలోచన. తల్లిదండ్రులు వాడు సంకనాగిపోతున్నాడు వాని జీవితంలో, వీనికి పెళ్లి చేస్తే బాగుపడతారని పెళ్లి చేస్తారు, ఆ అమ్మాయి జీవితం నాశనం చేస్తారు. ఓకే, వీడు పెళ్ళైనాక బాగుపడకపోగా ఇంకా రెచ్చిపోతాడనమాట. ఎందుకంటే కట్నాలు కానుకలు ఇవన్నీ వస్తుంటాయి కదా, పాపం బిడ్డ తెస్తుంది కదా. ఓకే, ఇంకా మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, ఒకటికి రెండు రూపాయలు ఎక్కువ ఖర్చు మొదలు మొదలవుతాయి. ఇంకా వీనికి జాలదు, ఒక సంవత్సరం తర్వాత పెళ్ళ మీద మోజు తీరిపోతుంది, ఇంకో కుంపటి పెట్టాలి. ఎందుకంటే ఇన్స్పిరేషన్ పక్కన కూడా చేస్తుంటాడు అనమాట. అరే ఏంది ఒక భార్యతోనేనా, అరే అది ఎట్లా అవుతుంది భయ్, ఉండాలే, అరే ఆజ్కల్ కా జమానా హై భయ్, this is the life, rhythm of the life, enjoy అనేసరికి వానికి ఎక్కలేని ఆలోచనలు వచ్చి కుంపట్లు పెట్టడము, మళ్ళీ అక్కడ ఒక సమస్యల పాలైపోవడము, అప్పుల పాలైపోవడము, వచ్చిన సొమ్ము సరిపోకపోవడము, ఈలోపు బిడ్డ పుట్టడము, కొడుకు పుట్టడము, ఎవరో ఒకరు పుట్టడము, ఖర్చులు పెరగడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా దా ఇప్పుడు తాగుబోతుకి ఏమంటారు హైదరాబాద్లో పీనా వాళ్ళకు బహానా చెయ్యి, అరే టెన్షన్లో నానేసి ఇక రోజు పబ్బులో, అంతకుముందు వీకెండ్లో పోయేటోడు రోజు కూర్చోవడమే, ఇక పైసలు సరిపోవాయి, పైసలు సరిపోకపోయేసరికి లోన్లు ఇంకా తీర్చాలే కదా, అప్పు తీసుకున్నాం వానికి తీర్చాలి, మనం తీర్చకపోతే ఆడు ఇయ్యడు. అప్పుడు ఆన్లైన్లోకి వెళ్ళిపోతారు, ఏవో ఉంటాయి కదా ఇది లోన్ యాప్స్, దాంట్లోకి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళ టార్చర్ మామూలుగా ఉండదు. ఏ ఇది కాదు పోయి అని జూదం మొదలు పెడతారు. చూసిండ్రా ఒకదానికి ఒక లింక్ ఎట్లుంటుందో, అనుభవంతో చెప్తున్నాను మిత్రులారా. ఎంతోమందిని నేను కౌన్సిలింగ్ చేసిన, ఇదేదో సరదా కోసం చెప్తున్న మాటలు కాదు. ఒక్కొక్కటి వింటుంటే కన్నీటి గాథలు వింటుంటే రక్తం గారుతుంది కళ్ళలోంచి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని నేను చూసి మీకు చెప్తున్నాను ఈ విషయం. దయచేసి అలాంటి పొరపాట్లు మీరు చేయకండి అన్న ఉద్దేశం చేసి చెప్తున్నాను. ఆ తర్వాత ఇక వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చేసి జూదమాడేసి, ఆన్లైన్ బెట్టింగ్ల జోలికి వెళ్ళేసి, క్రికెట్ బెట్టింగ్లు అనేసి, అప్పులు సప్పులు చేసేసి, అరే ఏందండి ఇది? మొన్న ఏదో చదివినా నిన్న, మొన్న ఎవరో హెడ్ మాస్టర్ అంట, ఆయనకి ఏదో పథకం కింద గవర్నమెంట్ నుంచి పిల్లల కోసం, పిల్లల సంక్షేమం కోసము యాభై లక్షలు అరవై లక్షలు వస్తే అంతా కూడా ఆన్లైన్ బెట్టింగ్ ఆడేసిండంట. మొత్తం పీకినాయి. ఏమైపోయిందన్న, జీవితం నాశనం అయిపోయింది కదా. ఎంత అపచారం అండి అది, ఎంత పాపం అండి, ఎంత నేరము, ఎంత ఘోరము. ఈ ప్రకారంగా they will end up, అంత అయిపోయింది వాళ్ళ జీవితం. వాళ్ళు ఏ ఊరో ఊరో చేసుకుంటారు, చచ్చిపోతారు, బెల్లం బిల్లలు ఏమో వాళ్ళు కూడా తెలియదు. ఇదొక ముచ్చటైతే ఇవాళ రేపు మరీ ఎక్కువైపోయింది.
ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేయడం, వాళ్ళు చేసుకోవడం, భార్య భర్తను చంపడం, భర్త భార్యను చంపడం, మళ్ళా ముక్కలు చేసుడు, అది ఎక్కడ నేర్చుకుంటుండ్రో అర్థం కాలే. ముక్కలు చేసుడు, పెట్టెల్లో పెట్టుడు, ఎక్కడో ఇసిరేయడం, మళ్ళీ దొరికిపోవడం. తప్పు చేసినోడు దొరకకుండా ఉంటాడా అండి? ఎట్లన్నా దొరుకుతాడు వాడు. జైలు పాలు అవ్వడం, జీవితాన్ని నాశనం చేసుకోవడం, ఇవన్నీ కూడా స్పీడ్ బ్రేకర్లే నేను చెప్తున్నా. రోడ్డు మీద ఉన్నది ఒక్కటే కాదు స్పీడ్ బ్రేకర్లు, మన మైండ్లో ఉన్న స్పీడ్ బ్రేకర్స్ని ఫస్ట్ మనము కంట్రోల్ చేసుకోవాలి. మిత్రమా, ఈ జీవితం భగవంతుడు ఇచ్చిన వరం, దీన్ని హైవేలా చేసుకుంటావు. హైవే మీద స్పీడ్ బ్రేకర్లు ఉండవు కదండి అయ్యా, నేషనల్ హైవే మీద ఉండవు కదా, ఎక్కడో టోల్ గేట్ దగ్గర అక్కడ ఉంటాయి. అలాంటి దాన్ని దుర్భరం చేసుకుంటూ ఉన్నాం మనం. ఈ హైవేని మంచిగా వేసుకోకుండా స్పీడ్ బ్రేకర్లు స్పీడ్ బ్రేకర్లు ఒకదాని పొరపాటు దగ్గర ఇంకోటి కప్పిపుచ్చుకోవడానికి ఇంకో పొరపాటు, ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక అబద్ధం ఆడేసి ఎందుకండి ఇవన్నీ కూడా? అరే యాభై వేలు ముప్పై వేలతో మనం హ్యాపీగా బతకచ్చండి ఇండియాలో. తెలుసో తెలియదో మీకు, బ్రహ్మాండంగా బతకచ్చు. విదేశాలు తిరిగినోడిని నేను, ఇప్పుడు విదేశంలోనే ఉన్నాను, స్వీడన్లో. ఎంత ఖరీదండి ఇక్కడ ప్రతిదీ కూడా మన ఇండియన్ రూపాయల్లో లెక్క వేస్తే ఆ ప్రకారంగా చూసుకుంటే ఎంత అద్దె అండి. మేము ఇక్కడ లక్ష ముప్పై వేలు కడుతున్నాం అద్దె ఇంటికి, ఉన్న ఇంటికి అద్దె అంటే మన రూపాయల్లో చూసుకుంటే. నేను మా ఇల్లు ఇచ్చింది అద్దె పదివేల రూపాయలకి అద్దెకి ఇచ్చినాము అంతే. అంటే ఎంత డిఫరెన్స్ ఉంది చూసినారా? మీరు యాభై వేలు సరిపోవండి అంటే ఎందుకు సరిపోతాయి? మీ యొక్క ప్లానింగే చక్కగా లేదా? యాభై వేలు వచ్చి బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు. మా ఫాదర్ రిటైర్ అయినప్పుడు టీచర్గా ఆయన జీతము ఐదు వందల యాభై రూపాయలు అయ్యా. మరి ఏదో మా ఏడు మందిని మాకు చదివిచ్చిండా లేదా మా నాన్న? సొంత ఇల్లు ఆస్తులు ఏం లేకపోవచ్చు మాకు అప్పట్లో, కానీ చదివిచ్చినారా లేదా? ఒక మంచి మార్గంలో పెట్టిండ్రా లేదా? మరి మేము బాగుపడినామా లేదా? దయచేసి నాన్న చెప్తున్నాను, పిల్లలందరికీ చెప్తున్నాను, don't get carried away in your life. ఎందుకంటే నేను ప్రతిసారి ఒక మాట చెప్తుంటాను, అది చాలా ఫేమస్ అయింది, ప్రపంచంలో కొన్ని కోట్ల మంది విన్నారు. మిల్తే హై జుల్తే హై లోగ్ జబ్ తక్ చార్ పైసే హై, గరీబీ మే కోయి నై పూస్తా హజరత్ ఆప్ కైసే హై. నువ్వు చల్లగా ఉన్నంత వరకే చుట్టూ జనాలు ఉంటారు. కొంతమంది అంటారు, అరే నాకేంది సార్, మా ఫ్యామిలీ ఉంది నా వెనక, మా మామ ఉన్నాడు సార్, మా బాబాయ్ ఉన్నాడు సార్, ఆయన ఉన్నాడు సార్, అరే నా ఇన్ఫ్లుయెన్స్ ఇంత సార్, ఫేస్బుక్లో ఐదు వేల మంది ఫ్రెండ్స్ సార్, పదివేల మంది ఫాలోవర్స్ సార్, ఇన్స్టాగ్రామ్లో ఓ అమ్మ నా ఫాలోవర్స్కి లెక్కలేదు సార్. ఒకసారి పైసలు అడిగి చూడు రాదు కష్టంలో ఉన్నప్పుడు, ఎవరన్నా ఒక రూపాయి ఇస్తారేమో, ఎవరు ఇవ్వరు బిడ్డ, యాది పెట్టుకో. ఈ ఇదేది ఈ జీవితం అనేది మామూలు కాదు, ఎదురీత ఈదాలే. लहरों के साथ कोई भी तैर लेता है, सही इंसान वो है जो लहरों को चीर कर तैर लेता है. అలా ఈదాలే. కానీ నువ్వు మంచిగా ఉన్న ఈతను కూడా ఎదురీత ఈదాలని కోరుకుంటున్నావా? అనవసరం కదా. మంచిగా ఉన్నాయి వాటర్స్, మంచి పూల్ ఉంది, హ్యాపీగా ఎందుకు ఎందుకు సముద్రంలో దుంకాలి అనుకుంటున్నావు నువ్వు? ఆ కష్టాల్లో ఎందుకు దుంకాలనుకుంటున్నావు? వద్దు నా షార్కులు చాలా ఉన్నాయి ఈ ప్రపంచంలో, గుర్తుపెట్టుకోండి.
ఏ ఎప్పుడు కంప్లైంట్ చేయడం కాదు. ఇదంతా అయినాక వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? అమ్మ నాయన మీద తిరగబడతారు, అమ్మ నాయన ఆస్తి మీద ఎక్కువ పెడతారు. తండ్రిని చంపుతున్న కొడుకులు ఉన్నారు, తాతలను చంపుతున్న కొడుకులు ఉన్నారు ఆస్తుల కోసం. వీనికి కోటి కాదు పది కోట్లు వచ్చినా కూడా మళ్ళా మొత్తం కూడా మసి చేసేస్తాడు ఏమీ కానట్టుగా. ఇలాంటి యువత చాలామంది ప్రపంచంలో ఉన్నారు. డ్రగ్స్కి బానిసలైపోవడము వద్దు, వద్దు చెప్తున్నాను, దయచేసి వినండి. ఎందుకంటే మిమ్మల్ని కాపాడడానికి ఎవ్వరూ రారు. ఏందండి సినిమా హీరో నా ప్రాణము నా గుండె సప్పుడు అనేసి ఏందండి ఆ వెరితల్ల అభిమానము? అభిమానం ఉండొచ్చండి, మేము కూడా అభిమానించిన వాళ్ళమే, ప్రేమించిన వాళ్ళమే, సినిమాలు చూసిన వాళ్ళమే. ఎప్పుడు కూడా తిక్కబట్టి చేయలేదు. అసలు వాళ్ళకు కూడా నచ్చదు మీరు అట్లా చేయడం, వాళ్ళ ప్రైవసీని భగ్నం చేయడము, ఎవరన్నా హీరో ఇస్తే కోసుకోవడాలు, దండలేయడాలు, పాలాభిషేకం చేయడాలు. అరే కన్న తల్లిదండ్రులకు పాలాభిషేకం చెయ్యిపోయి వాళ్ళు లేకపోతే నువ్వు లేవు, నేను లేను, ఇది గుర్తుపెట్టుకో. టెంపుల్కి వెళ్ళు, పాలాభిషేకం చేసుకో, అంతే తప్ప ఎవరికో చేస్తారండి. వాళ్ళు ఏమైనా వచ్చి ఆదుకుంటారా? మీ కష్టంలో ఉంటే మీకు ఉద్యోగాన్ని ఏమైనా రప్పిస్తారా? ఇవాళ రేపు చాలామంది యువతకు ఉద్యోగాలు దొరుకుతలేవు. కారణం ఏంటంటే స్కిల్స్ లేవు వాళ్ళ దగ్గర, బేసిక్ నీడెడ్ స్కిల్స్ లేవు వాళ్ళ దగ్గర, కమ్యూనికేషన్ లేదు, సబ్జెక్ట్ మీద పట్టు లేదు, ప్రాక్టికల్స్ మీద పట్టు లేదు. ఇంకా ఉద్యోగం ఎవరిస్తారండి, ఎట్లా ఇస్తారండి? ఇది పోటీ ప్రపంచంలో ఉన్నాం. కాబట్టి ఈ స్పీడ్ బ్రేకర్స్ అన్నిటినీ కూడా మీరు క్రియేట్ చేసుకుంటున్నారు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇంకా వీడియో పెద్దగా అవుతుంది, నాకు నచ్చదు, ఎందుకంటే మీకు వినే ఓపిక ఉండదు. సినిమా చూస్తారు మూడు గంటలు, కానీ ఇలాంటి వీడియోలు మీకు వినే ఓపిక ఉండదు. కాబట్టి చాలా స్పీడ్గా కట్ షాట్లో నేను చెప్తున్నాను. మీరు చల్లగా ఉండాలి, కఠినంగా చెప్తున్నా. మీలో కొంతమంది నన్ను తిట్టుకోవచ్చు, తిట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ మీ క్షేమమే, మీ తల్లిదండ్రుల తర్వాత మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్లో నేను ప్రేమిస్తున్నాను అన్న విషయాన్ని మర్చిపోవద్దు. యువత అంటే నాకు ఇష్టం, because our youth are not useless, our youth are used less అన్నది సత్యము అని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఈ దేశానికి వెన్నెముక యువత కాబట్టి నేను చెప్తున్నాను, యంగెస్ట్ కంట్రీ అంటున్నాము, మనం ప్రూవ్ చేసుకోవాలా. అడ్డగోలు పనులు చేయడం ద్వారా కాదు, పిచ్చోళ్ళ లెక్క వీధుల్లో ఎగరడం కాదు, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం కాదు, అల్లరి చిల్లరగా తిరగడం కాదు. డిసిప్లిన్ అన్నది మెయింటైన్ చెయ్యండి. మన దేశ గౌరవాన్ని ఇతర దేశాలకు మనం చాటించాలి. ఎస్, దా భారతదేశ గౌరవాన్ని మనం కాపాడాలి, ఇది మన బాధ్యత. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇలాంటి స్పీడ్ బ్రేకర్స్ మీ జీవితంలో రాకుండా చూసుకోండి. I wish you all the very best. May God bless you. Jai Hind, Jai Bharat.